లక్ష్మీ కటాక్షమనకు హేతువేది అంటే ఎవరు ఇంటి లక్ష్మియో అక్కడ ప్రారంభం ఇప్పుడు ఆవిడ వరలక్ష్మి వ్రతం ఇలా చెయ్యమ్మా అని చెప్పింది వరలక్ష్మి వ్రతం ఇలా చెయ్యమ్మా అని చెప్తే చారుమతి ఏం చెయ్యాలి భర్తను లోపలికి తెలిసి ఆ రాత్రి లక్ష్మీదేవి కల్లోకి వచ్చింది మన ఇంటికి వస్తానంటోంది వ్రతం చేయమని చెప్పింది ఈ సంబారాలు పట్టండి ఎవరన్నా అడిగితే చెప్పకండి ఎందుకోను ఏదో పనుంది మా ఆవిడ ఏదో చేసుకుంటుంటా అని చెప్పి తెచ్చిసేయండి అందరికీ తెలిసిపోతే వాళ్ళకు కూడా లక్ష్మీ కటాక్షం వస్తుంది అనుకోండి అంది అనుకోండి ఆవిడ చారుమతి కాదు మహాస్వార్థపరు రాదు మీరు చారుమతి వృత్తాంత మరలక్ష్మీ వ్రతం కథ చదివినప్పుడు మీకు ఒకటి కనిపిస్తుంది చారుమతికి లక్ష్మీదేవి కనపడి చెప్తే చారుమతి చేసిందా చారుమతి ఇతర ఇళ్ళళ్లతో కలిసి చేసిందా అందరితో కలిసి చేసింది ప్రదక్షిణ అందరికీ అమరే ఆభరణాలు అంటే తనకే ఉండాలన్న లక్షణమా అందరికీ ఉండాలన్న లక్షణమా ఆ సద్బుద్ధి మొదటి లక్ష్మి అది ప్రసాదము ఈ ప్రసాదమునకు హేతువు పాత్రత ఈ పాత్రతగా చెప్పడమే వరలక్ష్మి వ్రతం యొక్క కథ అంతేగాని కథ గడగడ గడగడగడగడ చదివేసి ఎంత నగ చేయించాం ఇవన్నీ తులాలు తెచ్చాము దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే లక్ష్మీ కటాక్షం ఉంటుంది అని నేను చెప్పడం సాహసమేమో కాబట్టి పాత్రత నిలబడము అంటే అసలు ఆ బుద్ధి కలగడం ఆ బుద్ధి ఆవిడ అనుగ్రహంతో కలగాలి ఆవిడ అనుగ్రహం కలగాలంటే ఒక్క నమస్కారం చాలు ఆవిడికి పెడితే ఆవిడ అనుగ్రహాన్ని ఇస్తుంది ఇప్పుడు ఆ పాత్రత కలిగితే ఆవిడ వర్షిస్తుంది ఈ ప్రసాద బుద్ధి పోయింది అనుకోండి ఇన్నీ అనుభవిస్తూ ఒక రోజున ఇవన్నీ నేను సంపాదించినవే భగవంతుడన్న వాడి స్థానం పోయింది అక్కడ ఆవిడ అనుగ్రహం ఇంత పైకి ఎత్తింది అని అనలేకపోయాడు అనలేకపోతే ఆవిడ ఏం చేస్తుందంటే నువ్వే సంపాదించావు కదా ఏది నీ ప్రయత్నం ఇచ్చి వస్తుందేమో అంటుంది ఇప్పుడు సిరిగా వచ్చిన వచ్చులు సలలిత ముఖ నారికేళ్ల సలిలము భంగిన్ సిరిగా పోయిన పోవును కరివింగిన వెలగపండు కరణిని సుమతి అప్పుడు బుద్ధి చెప్తుంది ఇదే విషయాన్ని పురాణంలో భూతద్దంలో పెట్టి జరిగిన కథని చూపిస్తారు మీకు అందుకే చూడండి దేవేంద్రుడు అంతకన్నా లక్ష్మీ కటాక్ష ఉన్నవాడిని ఇంకోటిని చెప్పరు అంత లక్ష్మీ కటాక్ష ఉన్నటువంటి దేవేంద్రుడు ఒకనకొకప్పుడు ఐరావతం మీద వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నప్పుడు దుర్వాసో మహర్షి ఎదురుగుండా వచ్చారు మహానుభావుడైన గొప్ప ఉపాసకుడు తెల్లవారి లేస్తే భగవంతుణ్ణి అర్చించగలిగినవాడు భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రుడైన వాడు ఆయన ఒక పుష్పహారాన్ని తీసుకొచ్చి దేవేంద్రుడికి ఇచ్చాడు ఇది భగవన్ నిర్మాళ్యం ఈశ్వరుడి మెడలో వేసుకున్నటువంటి హారం ఈ హారం తీసుకో ప్రసాదం అని ఇచ్చాడు ఆయనకి భగవతి ఇచ్చింది ఆ హారాన్ని ఇంద్రుడికి ఇచ్చాడు ఎందుకు ఇచ్చాడు అంటే అది ఇంద్రుడు తీసుకుని కళ్ళకద్దుకొని ఒకసారి తల మీద పెట్టుకుని పక్కన పెడితే ఆ అనుగ్రహం ఆయన ఎందు ప్రవేశించి ఆ ప్రసాద బుద్ధి చేత ఆయన బాగా నిలబడితే దేవతలు రక్షింపబడితే లోకాలు రక్షింపబడతాయని దుర్వాస మహర్షి ఆలోచన సద్బుద్ధితో ఇచ్చాడు ఇదే సత్యనారాయణ వ్రత కథ ప్రసాదము అనుగ్రహము అనుగ్రహం అక్కర్లేదండి భర్త దొరకలేదు అనుగ్రహం కావాలండి ప్రసాదం ముచ్చుకుంది భర్త కనబడ్డాడు ప్రసాదము అన్న మాటకు అర్థం ఏమిటంటే కేవలం అది ఇందులో యాలక్కాయలు ఎక్కువేశారా శనగపిండి ఎక్కువేశారా పూర్వం తిరుపతి ప్రసాదంలో ఉన్నది జీడిపప్పులు ఇప్పుడు ఉండట్లేదండి దానికోసం తిరుపతి వెళ్ళావు అది ప్రసాదం అది ఈశ్వరానుగ్రహం అంతేకాని దాని మీద వ్యాసాలు రాయడానికి దాని మీద శైలి శోధనలు చేయడానికి కాదు అది కాబట్టి ఇప్పుడు అది అనుగ్రహం లోపలికి పుచ్చుకున్నావు అది ఆరోవ వంతు మనస్సుగా మారుతుంది ఆ మనస్సులోంచి దరిద్రాన్ని పోగొట్టుకోవడానికి పరిష్కారం కూడా లోపల నుంచి ఆలోచనగా వస్తుంది ఈశ్వర ప్రసాదం తింటే అందులోంచి ఆలోచన వస్తుంది ఆ ఆలోచనే సమస్యని పరిష్కారం చేస్తుంది మళ్ళీ శాంతి పొందేవు ఇప్పుడు దుర్వాస మహర్షి ఇంద్రుడికి ప్రసాదం ఇచ్చాడు భగవంతుడి మెడలో వేసిన హారం ఇచ్చాడు ఇప్పుడు ఆ హారం వేసుకున్నాడు మెడలో వేశారు ఉంచుకోవాలి లేదా చేతికి ఇచ్చారు తీసుకుని కళ్ళకెద్దుకుని వాసన చూసి తల మీద పెట్టుకుని పక్కన పెట్టాలి ఎవరు తొక్కని స్థానంలో దాన్ని ఉంచాలి ఇంద్రుడు ఏం చేశాడు అహంకారం నేను మహేంద్రుణ్ణి నేను ఇంతటి ఐశ్వర్యవంతుణ్ణి అందున ఐరావతం మీద పెడుతున్నాడు ఐరావతం మీద పెడుతున్నప్పుడు ఇటువంటి ఏనుగు ఇంకొకడికి లేడు దీని మీద పెడుతున్నాడంటే ఇంద్రుడు పెడుతున్నాడని గుర్తు అటువంటి నాకు ఆ పూలదండోటి పట్టుకొచ్చి ఇచ్చాడు అది కూడా వాడిపోయింది ఎందుకని భగవంతుడి మెడలోంచి తీసి తెచ్చినటువంటి మాల ఈ మాల పెద్ద విషయం ఉంది అని తీసి ఆ ఏనుగు కుంభస్థలం మీద పడేశాడు మనం చూడల్లా దేవాలయంలో భగవంతుడి మెడలో హారం తీసి వచ్చిన వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకెళ్లి కారు కట్టుకుంటారు ఇంద్రుడు ఏనుగు మీద బారేయడానికి ఎక్కువచ్చిన కారుకి భగవంతుడి మెడలో ఉన్న హారం కట్టుకున్న వాడికి ఏమిటి తేడా ఒకటే కాబట్టి ఇప్పుడు ఏమైంది ఆ ఏం తెలుస్తుంది ప్రసాదం ఏనుక్కి తెలియదుగా అది తొండం పెట్టి లాగింది పూలహారం అది తినదది కాబట్టి అది ఏం చేసింది దాని చాంచల్య బుద్ధి అది కింద బారేసి కాలుతో తొక్కింది చూశాడు దుర్వాస మహర్షి ప్రసాద తిరస్కారం చేశావు నేను తెచ్చినది ఏమిటో నీకు అర్థం కాలేదు ఏ ప్రసాదాన్ని తిరస్కరించావో దాని ఫలితం నీకు లక్ష్మీ కటాక్షం ఉండకూడదు భ్రంశం అయిపోవాలన్నట్టు లక్ష్మీ సముద్రమునందు కలిసిపోవుగాక అంతే ఇంద్రుడి యొక్క లక్ష్మి అంతా వెళ్ళిపోయింది ఇంద్రుడి లక్ష్మి వెళ్ళిపోయింది అనడానికి గుర్తులు చెప్పాడు ఇంద్రుడు వచ్చి గురువుగారి దగ్గర ఆయన ఏం చెప్పాడంటే మొదటి మాట ఏం చెప్పాడంటే దేవతలయంలో ఉత్సాహము నశించిపోయింది అన్నాడు ఇది మీరు బాగా పట్టుకోవాలి ఇప్పుడు సముద్రంలో లక్ష్మి వెళ్ళిపోతే ఇంద్రుడు ఏం చెప్పాడంటే ఉత్సాహం పోయింది దేవతల్లో అన్నాడు అసలు ఐశ్వర్యములకన్నిటికీ కూడా ప్రధానంగా ఆలంబనం ఎక్కడుంటుంది అంటే ఉత్సాహంలో ఉంటుంది ఒకసారి వస్తుంది ఒకసారి పోతుంది ఒకసారి కష్టం వస్తుంది ఒకసారి సుఖం వస్తుంది కానీ ప్రయత్నమునందు ఊంచుకుని నిలబడగలిగిన వాడెవరో వాడు మాత్రం జీవితంలో విజయాన్ని సాధిస్తాడు అందుకే మీరు చూడండి ఎప్పుడూ కూడా భగవంతుడి దగ్గరికి వెళ్ళి శ్రీ సూక్తం చెప్పినప్పుడు పూర్తి చేసేటప్పుడు ఒక మాట చెప్తారు సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మి సరస్వతి వరలక్ష్మి లక్ష్మీర్ మమ సంవదా అని చెప్తారు ఆరుగురు లక్ష్ముల్ని చెప్పింది వేదం ఈ ఆరుగురిగా ఉన్నటువంటి ఆదిలక్ష్మి నన్ను అనుగ్రహించుగాక ఏవి ఆరు రూపాలు నే చెప్పినవి కావు శ్రీ సూక్తం వేదప్రోక్తం వేదం చెప్పిన లక్ష్ములు అవి మొట్టమొదటిది సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మీశ్చ ప్రసన్నా సర్వదా నా ఎందు ఎప్పుడూ అనుగ్రహమును కటాక్షించుగాక లక్ష్మి యొక్క ఈ ఆరు రూపములు ఇందులో చిట్ట చివర చెప్పబడిన లక్ష్మి వరలక్ష్మి మీరు ఎందుకు ఈ క్రమాన్ని వాడింది వేదం ఇలాగే ఎందుకు చెప్పాలి శ్రీ సూక్తంలో ఈ లక్ష్మల యొక్క స్థానాల్ని మార్చి చెప్పకూడదా కాదు ఇందులో పూలదండ గుదిగుచ్చినట్టు అంతర్లీనమైన రహస్యం ఒకటి ఉంది సిద్ధలక్ష్మి ఒక కార్యం సిద్ధించిందండి అంటాడు అమ్మయ్యా మొత్తానికి సిద్ధించిందండి అంటాడు అందుకే విఘ్నేశ్వరుడు భార్యల్లో సిద్ధి బుద్ధి సిద్ధించింది అంటే దాని అర్థం ఏమిటో తెలుసా నేను అనుకున్నటువంటి కార్యం పూర్తయిపోయింది నేను అనుకున్న కార్యానికి మొట్టమొదటి రూపం ఏమిటి సంకల్పం కదూ ఇప్పుడు నేను ఇక్కడ ప్రవచనం చెయ్యాలి అనుకున్నాను ఈ ప్రవచనం చెయ్యాలి అని నేను ఇక్కడికి బయలుదేరి వచ్చినప్పుడు మొట్టమొదట దానికి అంకురం ఏమిటి అంటే ఒక సంకల్పం ఈ సంకల్పం చెయ్యడానికి వచ్చినప్పుడు అసలు లక్ష్మీ కటాక్షం గురించి చెప్పడానికి నీకు ఉందా ప్రతిబంధకాన్ని తట్టుకున్న ఉత్సాహం ఉంటే కదా నువ్వు నిలబడ్డానికి అర్హుడివి మీకే లేని నిల పంచి పెడతావు ఓ పరీక్ష ఉంటుంది ఏమిటి పరీక్ష ఒంటి నిండా ముక్కులోకి చెవుల్లోకి కళ్ళల్లోకి కూడా దీపపు పురుగులు వెళ్ళచ్చు ప్రతిబంధకం దాటగలవా దాటి మనసు నిలబెట్టగలవా అమ్మో నేను చెప్పలేనండి అన్నాం అనుకోండి అన్నీ బాగుంటే చెప్తావా ఈ ఉత్సాహం నువ్వు ఎలా చెప్తావు లక్ష్మీ కటాక్షం గురించి కాదు అవన్నీ ఉన్నా నాకు ఆవిడ గురించి చెప్పేటప్పుడు జ్ఞాపకానికి రావు నాకు ఆవిడ గురించే మనసు నిలబడుతుంది ఏమి ఉండనివ్వండి ఎన్ని ఇవ్వండి నాకు ఆ చెప్పుకోవడం సంతోషం రెండు గంటలు చెప్పవలసిందే నేను వెళ్ళను వెనక్కి అనుకోండి ఆవిడ అనుగ్రహిస్తుంది చెప్పు చెప్పిస్తానంటు అని పక్కన కూర్చుని చెప్పిస్తుంది కాబట్టి ఇప్పుడు ఉద్ధాన పతనాలు అంటే ఒక సంకల్పం మొదలయ్యి సంకల్పానికి ఆటు పోటు వస్తాయి ఒకటి కలిసి వస్తుంది ఒకటి ప్రతిబంధకం వస్తుంది ఈ రెండిటి మధ్యలో నలుగుడు పడకుండా నేను సాధించి తీరుతానని తిరుగులేనటువంటి సంకల్పంతో నిలబడగలవా ఆ నిలబడగలిగితే సంకల్పం పూర్తయిపోతుంది